Hello everyone, senior journalist Jagadev గారు స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్పేద్దాం. ఒక ఇంపార్టెంట్ అంశం మీద అయితే డిస్కస్ చేసేద్దాం. Hello sir.
Hi Zakir.
Sir, ఇప్పుడు యూపీఐ నెంబర్లకి అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చినట్టు తెలుస్తుంది, అంటే ఫేస్ అట్లానే ఫింగర్ ప్రింట్ తీసుకునేలాగా. సో ఇది నిజంగా చాలా బెనిఫిట్ అనే అంటారు కదా?
యాక్చువల్గా ఆర్బీఐ ఇది ప్రపోజల్ పెట్టిందంట. ఏదైతే ఇప్పుడు యూపీఐ పేమెంట్స్కి ఫోన్ పే కానీ గూగుల్ పే, పేటిఎం వాటికి ఫోర్ డిజిట్స్ రీసెంట్గా ఇన్స్టాల్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే యాప్లో యూజ్ చేస్తున్నారో వాళ్ళకి ఫోర్ డిజిట్స్, స్టార్టింగ్లో ఉన్న వాళ్ళందరికీ సిక్స్ డిజిట్స్ ఇచ్చారు. బట్ ఫోర్ డిజిట్స్ కన్నా సిక్స్ డిజిట్స్ ఇంకాస్త సెక్యూర్ అనేది నా అభిప్రాయం.
ఓకే.
అయితే ఇప్పుడు దాన్ని ఏదైతే మనకి యాపిల్ ఫోన్ కానీ లేదంటే ఆండ్రాయిడ్ ఫోన్లు కానీ వాటికి థంబ్ ఇంప్రెషన్ కానీ లేదంటే ఫేస్ కానీ ఐరిష్ కానీ అట్లా వచ్చేసాయి కదా, ఫోన్ లాక్ ఓపెన్ అవి.
ఎస్,
సో దాన్ని అందరికీ అన్ని వేళల్లో కొట్టడానికి ఇప్పుడు కొంతమంది హ్యాండిక్యాప్డ్ ఉంటారు, ఎగ్జాంపుల్ చెప్తున్నా, వాళ్ళు ఆ పిన్ ప్రతిసారి టైప్ చేయలేరు, వాళ్ళకి ఇబ్బంది ఫింగర్స్ లేని వాళ్ళు చేయలేరు.
అవును.
ఇలా జస్ట్ రెండు చాలామంది మొండి చేతులతో ఉన్న వాళ్ళు చేయడం నేను చూశాను. మేబీ అట్లాంటి వాళ్ళని చూసిన తర్వాత ఏదైతే national pay N P C I National Payments Corporation of India వాళ్ళు దాన్ని మేబీ అటువంటి ఎగ్జాంపుల్స్ని అటువంటి వాళ్ళ సర్వేని చేపించి దాన్ని ఎక్క ఐరిష్ కానీ లేదా ఫేస్ కానీ థంబ్ ఇంప్రెషన్ కానీ చేస్తే బాగుంటుందని వాళ్ళు సర్వే చేసి ఉండొచ్చు. బట్ ఇది upi payments వచ్చిన కొత్తలోనే వచ్చిన ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ లోనే ఆర్బీఐ సపోజ్ టు do అని చెప్పి అడిగింది కూడా, చేయమని చెప్పింది బ్యాంక్స్ వాటికి కూడా. అలాగే ఈ ఆన్లైన్ పే యాప్స్ ఉన్నాయి కదా, ఫోన్ పే వాటికి కూడా రిక్వెస్ట్ చేసిందంట, ఇలా పెడితే బాగుంటుంది అన్నట్టుగా. సో వాళ్ళు మళ్ళీ సెక్యూర్ రీజన్స్, సైబర్ సెక్యూరిటీస్ ఇవన్నీ ప్రాబ్లం వల్ల డ్రాగ్ చేస్తూ వచ్చారు. సో ఈసారి అది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి, ఇప్పుడు ట్రయల్ వెర్షన్గా చేసి నెక్స్ట్ ఈ అక్టోబర్ ఎండింగ్ కల్లా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని యాప్స్ కూడా అందరికి కూడా పిన్తో పాటు ఇది కూడా ఇవ్వాలి. అంటే ఈ మన ఫోన్ లాక్లాగే అది ఉండదు, ఇది ఉంటుంది, ఎవరు ఎట్లా యూజ్ చేసుకుంటే అట్లా అన్నట్టుగా ఆ ఆప్షన్ కూడా ఇవ్వాలి అనేది వాళ్ళ ప్రపోజల్.
Yes sir.
ఇస్తే బాగానే ఉంటుంది. అంటే కొంతమంది పిల్లలు ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలకి పిన్ నెంబర్ తెలిసిపోయింది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు, నేను మొన్న మా నైబర్స్ ఒకళ్ళు చూశాను, వాళ్ళు ఫోన్ లాకు తీసి పిల్లాడు గేమ్ ఆడుకుంటుంటాడంట. పనిలో పని ఏం చేశాడు, వాడికి ఆ పిన్ నెంబరు ఈ పిన్ నెంబరు సేమ్ ఉండడం, వాడు తీసుకెళ్ళిపోయి ఎదురుగా ఏదో చిన్న ఇప్పుడు మాల్స్ పా మార్కెట్ వచ్చే మాల్స్ వచ్చాయి కదా, కూరగాయలన్నీ అమ్మేవి, పేర్లు చెప్పొచ్చు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు ఒక ఐస్ క్రీమ్ కావాలని చెప్పేసి ఆ ఇరవై రూపాయలు కాస్త రెండు వందలు కొట్టేసి నెంబర్ కొట్టేశాడు.
Yes sir.
లేదు మా ఇంట్లో వాళ్ళు చెప్పారు అని చెప్పి ఇరవై రూపాయలు ఐస్ క్రీమ్ కప్పుది ఈ రెండు వందలు పే చేయడం అయింది. దానివల్ల ఏమైంది, నూట ఎనభై రూపాయలు లాసేగా.
Yes sir, అవును.
సో అదే ఫేస్ తమ్ము అంటే లేదు పిల్లడి వాడు వెళ్ళి తీసుకెళ్ళి చాటుగా మాటుగా వెళ్ళి తీసుకెళ్ళి పేమెంట్ చేసే ఆప్షన్ అయితే ఉండదు.
సో దానివల్ల బెనిఫిట్ ఉంటుంది అట్లా.
దీనివల్ల చాలా బె బెనిఫిట్స్ కూడా చాలానే ఉంటాయి కదా సార్ యాక్చువల్లీ.
ఇలాంటి బెనిఫిట్స్ ఇప్పుడు ఏదైతే ఎగ్జాంపుల్ చెప్పానో, వాడు మదర్ మా మమ్మీ పడుకుంది కదా అని మెల్లగా సీక్రెట్గా ఫోన్ తీసుకొని వెళ్ళిపోయి ఫోన్ లాకు ఆవిడ యూపీఐ లాకు ఒకటే పెట్టుకుంది.
అవును. హ్మ్.
జనరల్గా చాలామంది సిమిలర్గా పెట్టుకుంటుంటారు, ఎందుకంటే మర్చిపోతామేమో అనే ఉద్దేశంలో సిమిలర్గా పెట్టుకుంటారు. అలా పెట్టుకున్నప్పుడు వాడు సీక్రెట్గా వెళ్ళి తీసేసి ఆ ఐస్ క్రీమ్ కప్ ఏదో కొనేసుకొని దానికి ట్వంటీ బదులు వాడికి ఏ ఫోర్త్ క్లాస్ థర్డ్ క్లాస్ చదువుకున్న పిల్లలకి ఏమి ఐడియా ఉంటుంది, ఆ టూ హండ్రెడ్కి ట్వంటీకి కూడా పెద్దగా తేడా తెలియదు, ఇలా కొట్టేసి కొట్టేశాడు, టూ హండ్రెడ్ వెళ్ళిపోయింది.
యెస్.
ఎదురుగా ఉన్న షాపు కాబట్టి వాళ్ళ మళ్ళీ అడిగి తెచ్చేసుకున్నారు. అదే బయట వాడు ఎక్కడైనా అయితే వాడు ఇంకా చేయడు, ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయడు, అదే చూద్దాంలే చూద్దాంలే అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి.
హ్మ్.
సో అలాగా సో తంబు అలాగే ఫేస్ ఇండక్షన్ కానీ ఐరిష్ కానీ పెట్టడం వల్ల కొంత సైబర్ సెక్యూరిటీస్ కూడా ఈ ఈ పరంగా చేయొచ్చు.
హ్మ్.
కాకపోతే ఆ ఇంట్లో బయట ఎక్కడో ఉందనుకోండి, అలాంటప్పుడు కూడా కొన్ని దానివల్ల కూడా కొన్ని మిస్యూజ్లు ఉంటాయి.
హ్మ్.
ప్రతిదానికి కూడా మిస్యూజ్లు యూటిలైజ్ ఉంటుంది, మిస్యూజ్ ఉంటుంది. కాకపోతే దాన్ని జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు కార్డ్ స్వైపింగ్ కూడా మీకు వైఫై ఆప్షన్ వచ్చేసింది. మీకు ప్రతి డెబిట్ కార్డు క్రెడిట్ కార్డు మీరు అబ్జర్వ్ చేస్తే దాని మీద మూడు వైఫై సింబల్స్ ఉంటాయి.
హ్మ్.
సో టూ థౌజండ్ బిలో ఉన్న వాటికి ఆ పిన్ కొట్టక్కర్లేదు, జస్ట్ అలా పెడితే చాలు అమౌంట్ కట్ అయిపోతుందని చెప్పి ఉంటుంది.
హ్మ్.
సో దాని ఆప్షన్ కూడా మనం ఫోన్ యాప్లో ఎనేబుల్ చేయొచ్చు, డిజేబుల్ చేయొచ్చు.
ఓకే.
ఈవెన్ నా కార్డు ఉంది, నా కార్డు ఎవడైనా కొట్టేశాడు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఆ కార్డ్ని వాడు టూ థౌజండ్ వరకు యూటిలైజ్ చేసుకోవచ్చు. వాడు ప్రతిసారి టూ థౌజండ్.
హ్మ్. ఓకే.
మనం ఇమీడియట్గా కార్డు బ్లాక్ చేయలేదు అనుకోండి, ఏమవుతుంది, కార్డు జస్ట్ ఆ యూపీఐ మిషన్ దగ్గర పెడితే చాలు, దాన్ని పీఓఎస్ అంటారు, పాయింట్ ఆఫ్ సేల్ మిషన్ అంటారు ఆ డివైస్ని.
హ్మ్. హుహు.
ఆ పీఓఎస్ మిషన్ దగ్గర ఇలా పెడితే చాలు, టూ థౌజండ్ లోపు ఎంతైనా కట్ అయిపోతుంది. టూ థౌజండ్ దాటితే మళ్ళీ పిన్ రిక్వైర్.
ఓకే.
సో ఒకసారి కార్డు పోయిన తర్వాత ప్రతి ట్రాన్సాక్షన్ కూడా పదిహేను వందలు పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కొరకు వాడు యూటిలైజ్ చేసుకోవచ్చు.
యెస్.
అందుకే వైఫై ఆప్షన్ ఉన్న వైఫైని డిజేబుల్ చేయాలి, ఎనేబుల్గా ఉంచొద్దు.
హుహు.
చాలామంది నేను కార్డు ఇస్తే సార్ వైఫై ఉందా అని అంటారు, లేదమ్మా కొట్టంటే అప్పుడు మళ్ళీ లోపల పెట్టి తీసి పెన్ కొడతారు. సో పిన్ ఉండడమే బెటర్. అంటే ప్రతీది కూడా స్టార్టింగ్లో ఇంప్లిమెంట్ అవుతున్నప్పుడు ఒక్కొక్కటిగా కొత్త పుంతలు తొక్కుతున్నప్పుడు అడ్వాంటేజ్ ఎలాగుంటాయో డిసడ్వాంటేజ్ కూడా అలాగే ఉంటాయి. కాకపోతే అది వచ్చింది కదా, ఆప్షన్ వచ్చేసింది కదా అని తెగ సంబరపడిపోయి వెంట వెంటనే ఇంప్లిమెంట్ చేసేయడం కూడా కరెక్ట్ కాదు.
Yes sir.
ఎందుకంటే ఆ మధ్యన ఫోన్లో కూడా వాట్సాప్లో చూసారు, ప్రతి ఒక్కరు కూడా ఒక దాని క్యారికేచర్ లాంటి ఫోటోలతో వచ్చి వచ్చింది. ఆ క్యారికేచర్ ఫోటోలు పెట్టుకోవడం వల్ల కొంతమంది దాని ద్వారా మన యూపీఐ పిన్ కూడా క్రాక్ చేసే సిస్టమ్ తెలుసుకున్నారట.
హ్మ్.
సో ఆ సిస్టమ్ ఆ క్యారికేచర్ ఫొటోస్ని వాడొద్దని చెప్పి సైబర్ క్రైమ్స్ పోలీసు వాళ్ళు ఒక మెసేజ్ పాస్ చేశారు. మన వాళ్ళు ఏంటంటే కొత్తగా ఏది వచ్చింది అనగానే అరే ఫొటోస్ చూసారు అంటే బొమ్మలు లాంటి ఫొటోస్గా వస్తుంటాయి క్యారికేచర్తో.
యెస్. అవును.
అలాంటి పెట్టుకోవడం, వెంటనే అది ఫోటోగా పెట్టేయడం, ఇంప్లిమెంట్ చేయడం. తర్వాత ఈ మధ్యన ఇంకోటి కూడా వచ్చాయి, సిస్టమ్ ముందు ల్యాప్టాప్ ముందు ఇలా నిలబడినట్టుగా ఒక బొమ్మ, పక్కన ఒక బొమ్మ వచ్చేలాగా రావడం, అలాంటివి ఇంప్లిమెంట్ చేయడం వల్ల కూడా మన ఫోన్లో ఉండే ఫీచర్స్ లేదా మన ఫోన్లో ఉండే సీక్రెట్స్ వాడు తద్వారా వాడు క్యాప్చర్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొత్తగా అలాగే వచ్చినప్పుడు ఇమీడియట్గా ఎవరు కూడా దాని ఇంప్లిమెంటేషన్లోకి వెళ్ళిపోవద్దు. అది గవర్నమెంట్ యాపా, గవర్నమెంట్ సజెస్ట్ చేసిన యాపా కాదా అని చెక్ చేసుకునే చేయాలి. అందుకే ప్రతి యాప్ ఏవి చేసినా కూడా త్రూ ప్లే స్టోర్ ద్వారా అయితేనే మనకి కా నమ్మకం. మిగతా మామూలుగా గూగుల్లో ఇంకెక్కడైనా డౌన్లోడ్ చేసుకున్నారు అది గ్యారంటీగా చెప్పలేం. త్రూ ప్లే స్టోర్ ద్వారా మనం యాప్ అది చేసుకుంటేనే సెక్యూర్గా ఉందని నమ్మొచ్చు ప్రస్తుతానికి.
Okay.
అది లాస్ట్ టైం అలా అనుకుంటే మన ఎలక్షన్స్ ముందు కూడా యాపిల్ ఫోన్లు కూడా క్రాక్ అయ్యాట. యాభై వేల మందికి యాభై వేల మందికి అరవై వేల మందికి యాపిల్ ఫోన్లో మెయిల్ కూడా పెట్టారట. ఇట్లా యాపిల్ ఫోన్ కూడా చేస్తూ హ్యాక్ చేస్తున్నారు, మీ ఇమీడియట్గా మీ పిన్ కానీ మీ పాస్వర్డ్ కానీ మార్చుకోండి అని చెప్పి. సో ఈ ఎప్పుడు చెప్పేదే శతకోటి ఉపాయాలకి అనంతకోటి దరిద్రాలు అన్నట్టుగా ప్రతిదీ అవుతుంటుంది. దేని తగ్గ అప్గ్రేడ్ అవుతున్నప్పుడు అప్గ్రేడ్ అవుతున్న క్రమంలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవుతాయి. పూర్తి స్థాయిలో అప్గ్రేడ్ అయిపోతే ఏ డిస్టర్బెన్స్ ఉండదు. అది.
Okay okay sir, thank you.
Thank you.